హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 336. Coffee తీసుకురావే, తలనొప్పి లేస్తుంది అని భార్యని కిందికి పంపించాడు శౌర్య. శ్రావణి కిందికి వెళ్ళగానే మనోడు లేచి విండోస్ ఓపెన్ చేసి కర్టన్స్ పక్కకి జరిపి ఎండ సూటిగా పడుతూ ఉంటే కాస్త మబ్బుగా ఉండి కాస్త అక్కడ నిలబడి ఆ తర్వాత బాల్కనీ డోర్ ఓపెన్ చేసి బాల్కనీలోకి వెళ్ళాడు శ్రావణి వచ్చేసరికి. శ్రావణి కాఫీ తీసుకొని వెళ్ళి ఇచ్చి, కాఫీ తాగి ఫ్రెష్ అవ్వండి శౌర్య గారు, చాలా టైం అయిపోయింది కదా, టిఫిన్ చేద్దాం అని ముందుగా శ్రావణి ఫ్రెష్ అయ్యి వచ్చాక శౌర్య కూడా కాఫీ తాగి కాస్త రిలాక్స్ అయ్యి వచ్చాడు. వీళ్ళు ఇద్దరు హాల్లోకి వెళ్ళేసరికి సమీరా కూడా అప్పుడే ఫ్రెష్ అయ్యి రావడంతో వస్తున్న ముగ్గురు పిల్లలను చూసి, లేచారా, రండి టిఫిన్ వడ్డిస్తాను అని సంధ్య గారు ముగ్గురిని పిలిచి టిఫిన్ వడ్డించారు. వాళ్ళు తిన్నాక మన ఊరు చూద్దాం పదండి నాన్న అని సంజయ్ గారు అల్లుడిని తీసుకొని అక్కడ వాళ్ళకి ఏమేం పొలాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, ఏమేం వ్యాపారాలు ఉన్నాయి అన్నీ సాయంత్రం వరకు చూయించుకొని వచ్చారు. మా మామకి బానే ఉన్నాయి ఇక్కడ అని శౌర్య తన మనసులో అనుకున్నాడు ఆయన చెప్పేవన్నీ వింటూ. అలా సాయంత్రం అవ్వగానే ఆ ఊర్లో స్పెషల్ వంటకాలు, ఊర్లో దొరికే అప్పుడే తోటలో నుండి కోసుకొచ్చిన కూరగాయలు, ఇంకా పళ్ళు పొలాలతో వాళ్ళకి ఇష్టమైన వంటలన్నీ వండిన తర్వాత ఆ రోజు ఎంతో టేస్టీ వంటలు టేస్ట్ చేసి ఇక ఉదయాన్నే మళ్ళీ హైదరాబాద్కి బయలుదేరారు అందరూ. ఇక ఇక్కడ శౌర్య వెళ్ళిపోగానే, ఏమైందత్తయ్య బయటికి వెళ్దామన్నావు కదా అని వేద పాప ఉదయం అత్తయ్య దగ్గర అడిగిన మాటని గుర్తు చేస్తుంది. రుద్ర, నీ మరదలకి ఎక్కడికైనా బయటికి వెళ్ళాలని ఉందంట, అందరూ రెడీ అవ్వండి, వెళ్దాం. ముందుగా గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని అలా సరదాగా బయటికి వెళ్ళొద్దాం పదండి. అందరం కలిసి బయటికి వెళ్ళక చాలా రోజులవుతుంది. అలాగే నీ కొడుకు అన్నప్రాసన కూడా ఎప్పుడో డేట్ అడిగి తెలుసుకోవాలి నాన్న అని అనడంతో రుద్ర, మనోహర్ గారు, చరణ్ రెడీ అయి వచ్చాక ఆల్రెడీ బాబుని రెడీ చేసి మీనాక్షి, వేద కూడా రెడీగా ఉన్నారు. రుద్ర అందరినీ తీసుకొని ముందుగా గుడికి వెళ్ళాడు. గుడిలో దర్శనం, పూజ, అర్చన అన్నీ అయ్యాక చిన్నోడు పుట్టిన డేట్ అలాగే వాడి పేరు అన్నీ వాడి జాతకం చెప్పాక బాబు జాతకం కూడా చాలా బాగుంది. అలాగే అన్నప్రాసన 6 నెలల పడ్డాక ఆరో రోజు చేయమని చెప్పారు. ఆ రోజు ముహూర్తం కూడా బాగుంది. నేను ఉదయాన్నే వస్తాను అని కూడా చెప్పారు. ఆ డేట్కి కరెక్ట్గా వారం రోజులు ఉండడంతో అలాగే పంతులు గారు అని ఆయనకి సంభావన తాంబూలం ఇచ్చేసి ఇక మళ్ళీ ఎక్కడికి వెళ్దామని భార్యని అడిగాడు రుద్రబాబు.
నీ ఇష్టం, నువ్వెక్కడికి తీసుకెళ్తే అక్కడికొస్తాను అని వేదా పాప చెప్పడంతో ముందుగా అందరినీ మాల్కి తీసుకువెళ్ళాడు. ఎలాగో అన్నప్రాసన కోసం కొనాల్సినవి ఉంటాయి కదా అని బాబుకి బట్టలు తీసుకుందామని చెప్పి అందరూ మాల్కి వెళ్ళి చిన్నోడు ఒక్క డ్రెస్ కోసం గంట తరబడి అందరూ చూసి చూసి లాస్ట్కి రుద్ర నచ్చిందే ఫైనల్ చేసిన తర్వాత మీనాక్షి గారు వేద శారీస్ తీసుకున్న తర్వాత అలాగే అందరికీ శారీస్ రిటర్న్ గిఫ్ట్స్, మగవాళ్ళందరూ బట్టలు, ఆ తర్వాత చిన్నోడికి గోల్డ్ కూడా కావాలి అనడంతో గోల్డ్ షాప్కి వెళ్ళి గోల్డ్ అలాగే వెండి సామాన్ కూడా తీసుకొని ఆ షాపింగ్ చేస్తున్న సమయంలోనే మీనాక్షి గారు సుధా గారికి కాల్ చేసి మనవడి అన్నప్రాసన కోసం 2 రోజుల ముందుగానే రావాలి తాతయ్య, అమ్మమ్మ అని చెప్పారు. అలాగే వదిన వస్తాము అని సుధా గారు అలాగే భాస్కర్ గారు కూడా మాట్లాడారు. షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక నైట్ అందరినీ రెస్టారెంట్కి తీసుకెళ్ళాడు రుద్ర. అన్నిట్లో కన్నా మన వేద పాపకి ఇష్టమైన పాట అంటే ఇదే. ఎందుకంటే ఇష్టమైన ఫుడ్ తినొచ్చు కదా అని. అందుకే కొడుకుని అత్తగారికి వదిలేసి చక్కగా నచ్చింది తినడానికి ఎగురుకుంటూ వెళ్తూ ఉంటుంది చరణ్ని పట్టుకొని. ఇక మీ అమ్మ నీ కోసం పాల కోసం ఏం తినడం మానేయడం అవసరం లేదు. అందుకే ఎలా ఎగురుకుంటూ వెళ్తుందో చూసావా నాన్న అని మీనాక్షి గారు మనవడిని పట్టుకొని నవ్వుతూ ఉంటే వాడు వాళ్ళ నానమ్మ భుజాల మీదే ఉండి ఎక్కడికి తీసుకొచ్చారు నన్ను, ఇప్పటి వరకు తిప్పింది సరిపోలేదా, మళ్ళీ ఎక్కడికి తీసుకొచ్చారా అన్నట్టుగా అంతా చూస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ దగ్గర ఉన్న కొడుకుని రుద్ర ఎత్తుకొని అక్కడ అన్నీ చూపిస్తూ వెళుతూ ఉంటే మధ్యలో కనిపించిన ఫుడ్ వైపు చూస్తూ మనోడు నాలుక చప్పరించుకుంటూ మరీ సూటిగా అటే చూస్తూ ఉండడం చూసి అమ్మ పోలికేరా నీది, ఇంకా తినే వయసే రాలేదు కానీ ఎలా చూస్తున్నావో చూడు. వీడి ముందు పెడితే మొత్తం వీడే తినేలాగా ఉన్నాడు అని రుద్ర నవ్వుకుంటూ ఉంటాడు. అందరికీ ఒక టేబుల్ బుక్ చేసి ఎవరికి కావాల్సిన ఐటమ్స్ వాళ్ళని ఆర్డర్ చేయమని చెప్పాడు రుద్ర. మన వేద మాత్రం అన్ని నాన్ వెజ్ డిషెస్ అన్నీ ఆర్డర్ చేసుకొని చక్కగా కూర్చుంది. రుద్ర కొడుకుని ఎత్తుకొని వచ్చి ఆమె ముందు కూర్చొని వీడినెవరు పట్టుకుంటారే అన్నట్టుగా కళ్ళు ఎగరేశాడు. నీ కొడుకు నీ ఇష్టం, బయటకొచ్చినప్పుడు కూడా వాడిని నాకు ఇచ్చేసి నన్ను తినొద్దు అని చెప్తే నేను ఊరుకుంటాననుకుంటున్నావా?
అస్సలు ఊరుకోను అని వేద తన ఫుడ్ లాగించడం మొదలు పెట్టగానే. చిన్నోడి కోసం రుద్ర పక్కనే ఒక కిడ్స్ చైర్ వేశారు. దాంట్లో మనోడిని వేసి బెల్ట్ కూడా పెట్టగానే. అందరూ తింటుంటే నాకు పెట్టట్లేదేంటని వాడు చేతులతో వాడి ముందు చైర్ని తడుతూ అరుస్తూ కేకలు పెడుతూ ఉంటాడు. ఇంకొక 10 రోజులు ఆగవే నాన్నా, నీకు నచ్చింది వండి పెడతాను అని మీనాక్షి గారు చెప్తూ ఉంటే. అబ్బే లేదు, అందరు తింటున్నారు నాకు పెట్టట్లేదని ఆఖరికి వాడి రాగం ఏడుపుగా మారేసరికి వాడికి తీసుకొచ్చిన వాటర్ బాటిల్ అలాగే పాల బాటిల్ నోట్లో పెట్టగా అప్పుడు ఆపాడు ధీరాబాబు. అలా ఆ రోజంతా ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేసి రాత్రి ఇంటికి వెళ్ళాక బాబుగాడిని బజ్జుకోబెట్టి మెల్లిగా వేద లోషన్ రాసుకొని బ్లాంకెట్లో దూరుతూ ఉంటే ఆమె మీద నుండి బ్లాంకెట్ తీసి పారేశాడు రుద్ర. ఓయ్ చలి పెడుతుందంటే అలా పారేశావేంటి? నిద్రొస్తుంది అని వేద అమాయకంగా చెప్తుంది. ఎందుకు రాదు? వస్తుందే ఫుల్గా తినేశావు. ఫుల్గా పడుకుంటున్నావు. మరి ఇక్కడ నా ఆకలి ఎవడు తీరుస్తాడు అని రుద్ర కళ్ళు ఎగరేశాడు. నువ్వు అక్కడే తిన్నావు కదా, సరిపోలేదా? మళ్ళీ ఏమైనా వండమని చెప్పనా పనివాళ్ళకి అని అడిగింది వేద. వెధవ కథలు పడకు. నా ఆకలి అది కాదని నీకు తెలుసు. వేరే ఆకలని కూడా తెలుసు. అయినా ఎందుకు వేషాలు వేస్తున్నావే? మీ ఇంట్లో ఒక్కసారి దగ్గరికి తీసుకున్నాను. మళ్ళీ ఇక్కడికొచ్చాక 2-3 రోజులు గ్యాప్ వచ్చేసింది. మధ్యలో అదంతా ఎవడు తీరుస్తాడనుకున్నావు? అసలే ఒకసారి టెస్ట్ చేశాక ఇన్ని రోజులు మధ్యలో ఆగాలి అనిపిస్తుందా? కానీ నేనాగాను. నువ్వు అదే అదనుగా నాకు అందకుండా ఉండాలి అనుకున్నావనుకో. తోలు తీసేస్తా ఏమనుకున్నావో అని రుద్రబాబు షార్పుగా వార్నింగ్ ఇస్తూనే కూల్ ఐస్తో దగ్గరికి రమ్మన్నట్టుగా సైగ చేస్తూ ఉంటాడు. రాను, వాడున్నాడు అన్నట్టుగా వేద ధీరని చూపిస్తుంది. దానికేం భాగ్యం ఉన్నట్టుగా దానికేం భాగ్యం అన్నట్టుగా చిన్నోడిని తీసుకెళ్ళి వాడి ఉయ్యాలలో వేసి వాడిని బెడ్కి అటాచ్గా వాడి ఉయ్యాలను అడ్జస్ట్ చేసి ఇప్పుడేమంటావన్నట్టుగా రుద్ర చూస్తూ ఉంటే వద్దు అన్నట్టుగా మన పాప బెడ్ మీద వెనక్కి వెళ్తూ ఉంటే నువ్వు నా చేతిలో తప్పించుకోలేవే అన్నట్టుగా రుద్ర లైట్ ఆఫ్ చేసి. మెల్లిగా వేదని అతడి కౌగిలిలో బంధించగానే ఆమె నవ్వులు ఆ రూమంతా వ్యాపించి. ఎక్కడ ఆమె నవ్వులకి కొడుకులేస్తాడేమో అని ఆమె పెదవులని అతడి పెదవులతో బంధించేసి. ఆ రాత్రి మొత్తం మరదలిని అతడి కౌగిలిలో కరిగించేసి పూర్తిగా అతడి సొంతం చేసుకొని ఉదయానికి వేదని నలిగిపోయిన పువ్వులా మార్చేశాడు రుద్రబాబు. ఇంకా ఉంది.